Hi friends, welcome to my channel. ఈరోజు బైబుల్ ఎందుకు చదవాలి, ఎలా చదవాలి, బైబుల్ యొక్క ప్రాముఖ్యత గురించి మనం నేర్చుకుందాము. బైబుల్లో ప్రతి ఒక్కటి మనకి అర్థమవుతుందన్నమాట. ప్రతిదీ ఏదైనా సరే బైబిల్ చదవడం ప్రారంభించే వారికి టిప్స్ అనమాట. బైబిల్లో ఏమేమి ఉంటాయి? బైబిల్లో దేవుని సాక్ష్యాలు, పాటలు, యేసుక్రీస్తు యొక్క చరిత్ర గురించి ఉంటుందన్నమాట. బైబిల్ చదవాలనుంటే ఒంటరిగా రూమ్లో కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో చదవండి. బైబిల్లో ఏముంటాయి అంటే పాత నిబంధన, కొత్త నిబంధన. బైబిల్ నుంచి అర్థం చేసుకొని చదవండి. బైబిల్ చదవాలంటే చదవాలి నోట్బుక్ లాగా అని అనుకోకండి. బైబిల్ని బాగా చదవండి, అర్థం చేసుకొని చదవండి. బైబిల్ చదవడం ద్వారా దేవుని రాజ్యాన్ని మనం చే చేకూర్చుకుంటాం. ప్రార్థన దేవుని వాక్యాన్ని చదవడం ద్వారా ప్రారంభించవచ్చు. దేవుని వాక్యం అనేక జీవితాలకు వెలుగునిస్తుంది. First point. Second point వచ్చేసి దేవుని వాక్యం ఆశీర్వాదాన్ని ఇస్తుంది అందరికీ. థర్డ్ పాయింట్ వచ్చేసి మనం జీవించడానికి కావలసిన మాటలు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉన్నాయి. ఎలా చదవాలి? బైబిల్లో మనం ఏం నేర్చుకుంటాం? బైబిల్ ఎలా చదవాలి తెలియకపోతే బైబిల్ మీద పక్కన పెట్టి పెట్టేస్తారు. కానీ దే బైబిల్ మీద ఇంట్రెస్ట్ చదవండి అనమాట. దేవుని వాక్యాన్ని సరైన విధంగా చదవడం నేర్చుకోవాలి మనం. బైబిల్ చదవడం నేర్చుకుంటే ఎప్పుడు బైబిల్ని విడిచిపెట్టి ఉండలేం. బైబిల్లో అంత గొప్పతనం ఉంది. బైబిల్లో పదహారు వందల చరిత్ర కాలంలో, సిక్స్టీన్ హండ్రెడ్ చరిత్ర కాలంలో నలభై మంది భక్తుల ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అనేక మంది ఆశీర్వాదాన్ని ఇచ్చిన బైబిల్ గ్రంథం పిల్లలు పెద్ద పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చదవగలుగుతారు. ప్రతి ఒక్కరూ బైబిల్లో బైబిల్లో బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు, ఒక వెయ్యి నూట ముప్పై తొమ్మిది అధ్యాయాలు, ముప్పై ఒక వేల నూట ముప్పై తొమ్మిది వచనాలు ఉన్నాయి. బైబిల్లో చదువుతున్నప్పుడు ఒక నోట్ పుస్తకం లాగా బైబిల్లో అన్ని నోట్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే. పాపాన్ని వదిలిపెట్టాలి. మనం చదివి పెట్టే ఎలాంటి మాటలు అనుసరించే దేవుడు మనకు అర్థమిస్తున్నాడు అనమాట. ప్రభువు మీరు నీ వాక్యాన్ని శ్రద్ధతో చదువుతున్నామని మాట్లాడండి ప్రభువుతో. ప్రభువు బైబిల్ దగ్గర అన్ని దేవుణ్ణి అడగండి. బైబిల్ ఇది నాకు అర్థం కావట్లేదు, ఈ వాక్యం నాకు అర్థమయ్యేలా చేయని చెప్పేసి దేవుణ్ణి అడగండి. వాక్యం ద్వారా ప్రతిసారి ప్రతి నిమిషము దేవుడు మీతో మాట్లాడతారనమాట. దేవునికి కృతజ్ఞతలు అనేది చెప్పండి అనమాట. కొత్తగా ప్రభువు దగ్గరికి వచ్చిన వారు అయితే మొదటగా నూతన గ్రంథాన్ని చదవండి. నూతన వచన నూతన నిబంధన చదవండి. నూతన నిబంధనలో దేవుడు చేసిన కార్యాలన్నీ ఉన్నాయన్నమాట. దేవుని చేసిన గొప్ప గొప్ప కార్యాలన్నీ అందులో ఉన్నాయన్నమాట.
దేవుడు ప్రతిదీ మనకు అన్నీ చెప్తాడు. బైబిల్ గ్రంథాన్ని చదివేటప్పుడు ఏదైనా మనం విషయాలు గుర్తుంచుకోవాలి, జరిగిన విషయాన్ని గుర్తుంచుకోవాలి. అసలు బైబిల్ చరిత్ర ఎందుకుంది, దాని తర్వాత దాని నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, మనం చేయవలసిన పనులేమో, బైబిల్ చదవడం వల్ల మనం ఏం చేయాలి, మనం ఎలా అర్థం చేసుకోవాలి బైబిల్ని, బైబిల్లో ఉండేది అర్థం కాకపోతే మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, బైబిల్లో ఒకవేళ అర్థం కానటువంటి విషయాలు ఉంటే కనుక మనం మనం అడిగి మరీ తెలుసుకోవాలి. లేకపోతే ఇప్పుడు అయితే గూగుల్ కానీ అలా ఉన్నాయి కదా ఇంటర్నెట్స్, అలా సెర్చ్ చేసి మనం బైబిల్ గురించి నేర్చుకోవాలి. అంటే ఇక్కడ బైబిల్ యొక్క గొప్పతనం ఏమంటే మొత్తం యేసుక్రీస్తు చరిత్ర గురించి ఉంటుందన్నమాట. అప్పుడు ఆ కాలంలో ఎలా ఉందో, మొత్తం వాళ్ళు ఎలా రాశారో అదంతా పాత నిబంధన కొత్త నిబంధనలో అన్నీ ఉంటాయన్నమాట. ప్రతిసారి బైబిల్ బైబిల్లో కొత్తగా ప్రభు దగ్గరికి వచ్చినవాడు బైబిల్ అనేది అర్థం కాదు. కానీ వాళ్ళకి బాగా అర్థమవ్వాలంటే పొద్దున్నే కీర్తనల గ్రంథం చదవండి, ఈవినింగ్ వచ్చేసి దేవుని వాక్యాలు స్మరించండి. అలా చేయడం వల్ల బైబిల్ మీకు అర్థమవుతుంది.